ప్రైజ్ the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది, వారి మాటల్లో విందాం.
దేవునికి వందనాలండి. మీకు కూడా అందరికీ వందనాలు. నా పేరు జితేందర్ అండి. మొన్న ఈ మధ్యలో మరి బ్రదర్ గారు ఈ జాబుల కోసము ప్రొఫెసీ చెప్పింది, అది నేను గట్టిగా నా మనసులో అనుకున్నాను. ఖచ్చితంగా ఈ దేవుడు మాకు సాయం చేయాలని అనుకున్నాను. మరి మా కోడలకు నర్సింగ్ ఆఫీసర్ జాబ్ తెలంగాణ గవర్నమెంట్లో ఇచ్చిండ్రు. వారు ఆమె కూడా జాయిన్ అయిపోయింది మొన్న పదిహేను తారీఖు నాడు. దేవునికి కోట్లాది వందనాలు, మీ అందరికి కూడా వందనాలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. గవర్నమెంట్ జాబ్ అమ్మా. ఆ సా ఆ ప్రాఫెసీని గట్టిగా పట్టుకున్నాను. జాబులు దేవుడు ఇవ్వబోతుండు, జాబులు లేని వాళ్ళకు అని బ్రదర్ గారు ప్రవచించినప్పుడు నా మనసులో గట్టిగా అనుకున్నాను, మాకు కూడా గవర్నమెంట్ జాబ్ రావాలి కదా. ఆమె మరి జ ఏది ఎగ్జామ్ రాసింది, రిజల్ట్స్ కోసము మేము చూస్తున్నాము. ఆ లోపల టీవీ యాడ్ వచ్చింది, సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసుకోవాలని ఒక ప్లేస్ ఇచ్చిండ్రు. ఆ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ డేట్ నాడు పోయినాం, సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయింది. ఇక జాబ్ కోసం అని చూస్తుంటే మళ్ళీ యాడ్ వచ్చింది. మా ఆ రోజు ఎల్బీ స్టేడియంకు రమ్మన్నారు. మరి ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు నర్సింగ్ ఆఫీసర్ జాబులు క్వాలిఫై అయిన వాళ్ళందరికీ దేవుడు వారి ద్వారా మాకు దేవుడు జాబ్ ఇచ్చిండండి.
విన్నారు కదండి, మరి పెద్దయిన విశ్వాసంతో సంఘానికి వచ్చారు. వాళ్ళ కోడలైతే రాలేదు. మరి తన విశ్వాసాన్ని బట్టి తన మనసులో అనుకున్నారంట. మరి దైవజనులు ప్రవచించినప్పుడు తనైతే గట్టిగా తన్ని తీసుకున్నారు. వస్తే నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నారంట. మరి అద్భుత రీతిలో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్తున్నారు. ఇలా ఎంతోమంది మరి ఎన్నో ఇయర్స్గా జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అసలు జాబే లేదా, ఉన్న హైక్స్ రాలేదా, మరి గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? విశ్వాసంతో సంఘానికి రండి, దైవజనులు ప్రార్థిస్తారు, దేవుడు మీ పట్ల ఇలాంటి కృప మరి తెరుస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.